తెల్ల క్వారీ కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా పేరేచర్ల గ్రామ వడ్డెర్ల ఆందోళన. మైనింగ్ డైరెక్టర్ చంద్రశేఖర్ కార్యాలయం ముందు బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేస్తున్న వడ్డెర కార్మికులు.
ఇబ్రహీంపట్నం మైనింగ్ కార్యాలయం వద్ద వడ్డెర ప్రజా గళం, వడ్డెర సొసైటీ ఆధ్వర్యంలో ఆందోళన. 40 వేల నుంచి తాము క్వారీ నడుపుకుంటూ 200 కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయని, ఇప్పుడు రాజకీయం పలుకుబడితో ఒక వ్యక్తి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్వారీ యజమాని పిల్లా వెంకటేశ్వరరావు తమ క్వారీలోకి వెళ్లకుండా అడ్డుకోవడం వల్లనే ఇప్పుడు తమ జీవనం గడవడం కష్టంగా మారుతుందని వాపోయారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు స్పందించి తమకు న్యాయం చేయాలని, లేకపోతే తమకు చావే శరణ్యమని వాపోతున్నారు.
నేను ఒక సొసైటీ నెంబర్ని వెనక దారి నుంచి ఎక్కితే నన్ను తీసుకెళ్ళి పీఆర్ గుమస్తా చిరంజీవి తీసుకెళ్లి మామిడి తోటలో కూర్చోబెట్టి నన్ను గంట కూర్చోబెట్టి నన్ను బయటకు కూడా అన్నం పొద్దున్నే వెళ్ళి అన్నం కూడా తినకుండా కూర్చోబెట్టారు గంట సేపు. నువ్వు ఎందుకు ఎక్కావు? నా దారి నా కోరి నువ్వు ఎందుకు ఎక్కావు? ఏంటి నీ దారి కదా, అందరికీ దారి ఫస్ట్ నుంచి ఎక్కుతున్నాం కదా దారి అంటే నాది అని చెప్పేసి గంట కూర్చోబెట్టి ఈసారి ఎక్కావా కూర్చోబెట్టి నిన్ను ఏం చేస్తాను నాకే తెలియదు బెదిరించాడు. పీఆర్ గుమస్తా చిరంజీవి.
అక్కడ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు మీరు?
కోరి ఫీల్డింగ్ ఫస్ట్ నుంచి కోరి ఫీల్డింగ్ నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను 10 సంవత్సరాలు కోరి చేస్తున్నాను. ఎక్కి ఆ దారి నుంచి వెనక నుంచి ఎక్కుతాను, బ్యాక్ సైడ్ నుంచి ఎక్కుతున్నాం. మేము ఎక్కుతుంటే మళ్ళీ వచ్చి చిరంజీవి తీసుకెళ్లి గుమస్తా పీవీఆర్ గుమస్తా నన్ను తీసుకెళ్లి వాళ్ళ కూరలు కూర్చోబెట్టి గంట సేపు కూర్చోబెట్టాడు. తీసుకెళ్లి ఈసారి ఎక్కావని నేను చంపేస్తాను బెదిరించి పంపించాను నన్ను. గవర్నమెంట్ దారి వస్తుంది కదా ఇది. ఇప్పుడు ఎక్కది ఆల్రెడీ ఒక నెలకి ఇచ్చి ఎక్కాం. ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడించి ఆ రోజు ఎక్కినాక మళ్ళీ తర్వాత ఏం మాట్లాడినా ఏమని మళ్ళీ ఎక్కనీళ్ళు మమ్మల్ని. ఇంకా
కాలనీ అండి మాది.
ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం అరబాండి. చెప్పమ్మా.
మాది పేరేచర్ల తెల్లకోరి కాలనీ మేము ఉండేది. వడ్డేర సొసైటీ మాది. 40 సంవత్సరాల నుంచి కూడా మేము ఆ సొసైటీలోనే బతుకుతున్నాము. ఇట్లాగే మా నాయకులు మారినప్పుడు ఎవరి వాళ్ళు పని చేస్తూ మాకు జీవనాన్ని మాకు ఇస్తూనే ఉన్నారు. మేము అట్టాగే బతుకుతూనే ఉన్నాము. కానీ ఇప్పుడు 16 నెలల నుంచి కూడా మాకు దారి లేదు. అగ్రిమెంట్ గా చేయించుకున్నాం, మాకు గవర్నమెంట్ కట్టాల్సిన డబ్బు కట్టాము, మాకు అన్ని రూళ్ళు, అన్ని పర్మిషన్లు, అన్ని అధికారులు రాసి ఇచ్చారు, లెటర్లు కూడా. కానీ పిల్ల పిఏ గారు మా పీవీఆర్ మమ్మల్ని పైకి ఎక్కనీయకుండా, అది గతంలో చిన్నపిల్లలు ఒక గ్రామం ఉందండి అక్కడ. ఆ గ్రామము అది ఆ కొండ ఎవరు కాలవరు, అది దారి మాత్రం అటు సైడు. అటు ఆ దారిలో కూడా మేము ఎక్కుతుంటే ఎక్కకుండా గోతులు తీయటము, జనాన్ని తీసుకురావటం మా మీదకి. మా సొసైటీ అన్ని అధికారాలు తెచ్చుకున్నా కూడా మాకు పని ఎందుకు జరగట్లేదు?
మాకు మటుకు న్యాయం చేసి మరి సీఎం గారు కూడా మేము అంతలకి వెళ్ళాము, లెటర్లు ఇచ్చాము, వెళ్ళాం కానీ మరి ఎక్కడ కూడా మాకు న్యాయం జరగట్లేదు. వడ్డీ సడ్డీ తెచ్చుకొని తింటానే ఉన్నాం. ఈ వడ్డీకి ఇచ్చే ఈ వడ్డీలకి ఏం పనులు లేవు, వాళ్ళ అప్పులు ఎలా తీరుస్తారు, ఆయన డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. మాకు రోగాలతో యాదులతో మేము అల్లాడిపోతున్నాం. ఇప్పటికే ఎప్పుడో వచ్చే షుగర్లు బీపీలు 30-40లోనే మాకు వచ్చేసినాయి ఆల్రెడీ. ఆలోచించి ఆలోచించి మేము ఇట్టా ఇంకా లేటు చేసి మా సమస్యను పరిష్కరించి మాకు దారిప్పించి పని ఇవ్వకపోతే మాత్రం ఈ రోగాలతో కొంతమంది చచ్చిపోతాం, ఏదో ఒకటి తాగి కొంతమంది చచ్చిపోతాం. అదే మాకు అందరు కూడా ఇది విని ఈడియాలు చూసిన తర్వాత కూడా మాకు ఈ పని కల్పించాలని, మాకు దారిప్పించాలని వాళ్ళు సీఎం గారిని కానీ అధికారులు కానీ అందరినీ కోరుకుంటున్నాం.
మైనింగ్ సమస్యల వల్ల వడ్డెర కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సొసైటీలు పెట్టుకున్నా కూడా ఇబ్బందులు పడుతున్నారు. అతి ముఖ్యంగా గుంటూరు జిల్లా మేడికొండూరు తెల్లక్వారీ కార్మికులు ఇక్కడ ఏం జరుగుతుందంటే, గతంలో చాలాసార్లు ప్రతిసారి ఉద్యమాలు చేసే క్వారీ సంపాదించుకుంటున్నారు సొసైటీ కార్మికులు. అయితే 13 నెలల నుంచి అగ్రిమెంట్ అయినటువంటి తెల్లక్వారీ సొసైటీ కార్మికులకు ఆ అగ్రిమెంట్ అయినటువంటి క్వారీ లేకపోవడానికి ఈ ప్రభుత్వం లేదా అధికారులు, రాజకీయ నాయకులకు అందరికీ మొరపెట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా మేము ఈ విధంగా చేయకపోతే రెక్కాడితే గాని డొక్కాడని మా వడ్డెర బతుకులు చిన్న భిన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే 2 రూపాయల నుంచి 10 రూపాయలు వడ్డీ తెచ్చుకొని 40 లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాం. 40 లక్షల రూపాయలు వడ్డీకి తెచ్చుకున్నది కట్టేదానికి లేక, వడ్డీకి లేక, పిల్లల్ని స్కూళ్ళు పంపించుకోలేక, డ్వాక్రా డబ్బులు కట్టుకోలేక, తినేదానికి లేక ఎంత మందికి చెప్పినా ఆ సమస్య పరిష్కరించలే. దయచేసి ఈ విషయాన్ని మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి, మైన్స్ మినిస్టర్ గారికి, సంబంధిత అధికారులు అందరికీ రాష్ట్రంలోని వడ్డెర్ల తరపున, అలాగే గుంటూరు జిల్లాలోని తెల్లక్వారీ కార్మికులందరి తరపున చేతులెత్తి దండం పెడుతున్నా. వాళ్ళకి జరిగేది కష్టంగా ఉంది. దయచేసి ఈ క్వారీకి దారి ఇవ్వకుండా అడ్డుపడుతున్న పివిఆర్ అనే ఒక వ్యక్తి, అది కూడా ఎందుకు అడ్డుపడుతున్నాడో అతని ఆధీనంలో లేదు. అది కూడా లీజ్ క్యాన్సిల్ అయింది, 2 సంవత్సరాల దగ్గర అయింది. అది ప్రభుత్వ ఆధీనంలో ఉంది. ఒక ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దారిని 1973 నుంచి ఆ దారిలో నడుస్తున్నారు. ఈ రోజు అతన్ని పోనీకుండా అడ్డుపడి ఒక వ్యక్తిని గుంతలేకి తీసుకుపోయి 3-4 గంటల సేపు నిన్ను చంపేస్తానని చెప్పి బెదిరించినాడు. అందుచేత కార్మికులందరూ కూడా పైకెక్కడానికి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మరొకసారి నేను మన్నవించుకుంటున్నా, రాష్ట్ర వ్యాప్తంగా మీరు కొత్త జీవోలు తెస్తామంటున్నారు. జీవో.